ప్రేమ ఎందుకో కంగారుగా ఉంది. ఆ లెటర్ని చూసి ప్రేమ ఒక్కసారిగా వణికిపోయింది. అంటే ఆ లెటర్లో ఏదో ఉంది. ఆ లెటర్ ఏంటనేది నేను తెలుసుకుంటే ఖచ్చితంగా ప్రేమ నా గుప్పెట్లోకి చేరుతుంది. జీవితాంతం దాన్ని నేను అల్లాడించవచ్చు. అది ఏంటి? ఖచ్చితంగా ప్రేమకి ఏదో గతం ఉంది, ఎవరికి తెలియని ఏదో రహస్యం అయితే ఉంది అని చెప్పేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. దాన్ని ఎలా అయినా నేను కనిపెడతాను అని చెప్పేసి వల్లి అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుంది ప్రేమ విషయంలో. ఇక ప్రేమ అయితే వచ్చిన లెటర్ని కంగారుగా తన రూమ్లోకి పట్టుకొని వెళ్ళి డోర్స్ వేసేస్తూ ఉంటుంది. అలా డోర్స్ వేసి ఆ ఫొటోస్ అయితే చూస్తూ ఉంటుంది. ఈ ఫొటోస్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫొటోస్ అయితే అలా చూస్తూ కళ్యాణ్ తన్ కళ్యాణ్వి ప్రేమవి కలిపి ఉన్న ఫొటోస్ అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ ఫొటోస్ ఎవరు పంపించారు, ఇవి కానీ మామయ్యకి తెలిసి చూస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇది కానీ తెలిస్తే నాకు నేను ప్రేమ కళ్యాణ్తో వెళ్ళిపోయిన విషయం అను అత్తయ్య ధీరజ్కి నాకు వాడి నుంచి తప్పించడానికి ఇదంతా చేసిందని, దాన్ని బట్టి మామయ్యని అత్తయ్య మోసం చేసిందని అన్నీ బయటపడతాయి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి, నాకు ఏం అర్థం కావడం లేదు. నా కారణంగా మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి. ఇప్పుడిప్పుడే ఇల్లు కుదుట పడుతుందిరా బాబు అని అనుకుంటే మళ్ళీ ఈ ప్రాబ్లం ఎవరు ఫే తీసుకొచ్చారు, అసలు ఈ ఫొటోస్ ఎవరు పంపారు అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. నా వల్ల అత్తయ్య ధీరజ్ మళ్ళీ మాటలు పడతారు. ఖచ్చితంగా నేను ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకోలేదని తెలిస్తే నన్ను మా పుట్టింటికి పంపించేస్తారు, నన్ను ఇక్కడి నుంచి పంపించేస్తారు అని ప్రేమ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఎవరు చేశారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. నా కారణంగా మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయా, నా పరిస్థితి ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, నర్మదాకు కూడా చెప్పుకోలేనే అని చెప్పేసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. అలా ఏడుసేసరికి అక్కడికి ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరు ఫోన్ అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసేసరికి హలో అని చెప్పేసి కంగారుగా అంటూ ఉంటుంది. అలా కంగారుగా హలో అని అనేసరికి హలో డార్లింగ్ అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఒరేయ్ నువ్వా అని అనేసరికి పర్లేదే, హలో అనగానే వాయిస్ బాగానే గుర్తుపెట్టావు అని అనేసరికి నువ్వెందుకురా నాకు ఇప్పుడు ఫోన్ చేసావు, ఫొటోస్ పంపింది నువ్వేనా అని అనేసరికి ఫొటోస్ పంపడం ఏంటి, డైరెక్ట్గా నేనే తెచ్చిచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతావు నువ్వు అని అనేసరికి నీ వల్ల నేను కోల్పోయింది సంపాదించుకోవాలి కదా, నా జీవితం నాశనం చేసావు అని కళ్యాణ్ అనేసరికి నేను నువ్వు నేను నీ జీవితం నాశనం చేయడం కాదురా, నీ వల్ల నా జీవితమే మారిపోయింది, నా నా జీవితం అల్లాకొల్లం అయిపోయింది అని చెప్పేసి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వాడితో కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది.